L5S1 disc bulge వల్లే నడుము నొప్పి వస్తుందా? ఈ మధ్యకాలంలో నడుము నొప్పి అనే డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే డాక్టర్ ఎంఆర్ఐ స్కానింగ్ చేయించి L5S1 disc bulge ఉంది, ఆపరేషన్ చేస్తే తగ్గిపోతుందని చెప్తాడు నాడు. ఆపరేషన్ చేసుకోవాలా వద్దా అని పేషెంట్ చాలా గాబరా పడిపోతుంటాడు. ఒకవేళ ఆపరేషన్ చేసుకుంటే ఇదివరకట్లా ఉండొచ్చా అని గ్యారంటీ ఇవ్వగలడా అని అడిగితే నో ఆన్సర్. ఒకవేళ ఆపరేషన్ చేయించుకుంటే పరిస్థితి ఎలా ఉంటుందంటే, బోర్కు వచ్చిన బండిని రిపేర్ చేయించిన తర్వాత ఎలాగైతే వాడతామో మన బాడీ పరిస్థితి కూడా అలాగే తయారవుతుంది. ఎక్కువసేపు నిలబడనివ్వదు, ఎక్కువసేపు నడవనివ్వదు, సరిగ్గా కూర్చోలేని పరిస్థితి. వంగి లేవడం అయితే అబ్బో మరిచేపోవాలి. ఈ L5S1 disc bulge అనేది ఎక్స్రేలో కనబడదు, కానీ ఎంఆర్ఐ స్కానింగ్లో మాత్రమే కనబడుతుంది. కొద్దిపాటి డిస్క్ బల్జ్ అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ప్రొట్రూషన్ అయ్యే తీవ్రతను బట్టి, వెన్నుపూసల డీజనరేషన్ను బట్టి, మజిల్ వీక్నెస్, బాడీ పోస్చర్ను బట్టి, ఓవర్లోడ్ అయ్యే విధానాన్ని బట్టి మన నడుము నొప్పి అనేది మొదలవుతూ ఉంటుంది. ఇది మెకానికల్ పెయిన్ అన్నమాట. స్ట్రెయిన్ అయితే నొప్పి రావడం, స్ట్రెయిన్ లేకపోతే నొప్పి రాకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. నొప్పి పెరగకుండా ఉండాలంటే ఏమి చేయాలో, ఎలా బాడీని మెయింటైన్ చేయాలో, ఏ టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్ చేస్తూ జాగ్రత్త పడాలో చెప్పేవాడే నిజమైన doctor. Better follow his treatment. Thank you very much.